Hi friends, welcome to MLA Varanasi Surya. రాజేష్ గారిని టీడీపీ అటు సస్పెండ్ చేయకుండా ఇటు లోపలికి తీసుకోకుండా ఎందుకు ఉందో తెలుసా మీకు? Simple logic. ఈ టైంలో ఇలాంటి గాలి ఎదవల్ని పట్టించుకుంటే వాళ్ళకే లేనిపోని తలనొప్పులు. అందువల్లే సస్పెండ్ చేయకుండా వీడిని పాజ్లో పెట్టేసి వాడిని ఎక్కడ కూడా ఎంటర్టైన్ చేయకుండా పూర్తిగా దూరంగా పెట్టింది. ఆ విషయం గాలి ఎదవకు తెలియట్లేదు. సో నో ప్రాబ్లం, ఎందుకంటే వాడు సిగ్గు శరం నీతి నిజాయితీ లేని ఎదవ కాబట్టి మరలా అగైన్ దాంట్లో దూరాలని చెప్పేసి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ప్యారలల్గా కాంగ్రెస్ పార్టీలోకి చేరాలని చెప్పేసి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. రెండు అట్ టైం చేయడం అనేది నిజంగా ఈ రాజేష్ గాడికే చెల్లింది. ఓ పక్క టీడీపీ భజన చేస్తున్నాడు, ఓ పక్కేమో కాంగ్రెస్ వైపు అడుగులు వేయాలని చెప్పేసి ట్రై చేస్తూ ఉన్నాడు. అటుపక్కగా రానివ్వట్లేదు, ఇటుపక్క రానివ్వట్లేదు. మధ్యలో ఏం చేయాలని అర్థం కాక దిక్కు తోచక త్రిశంకు స్వర్గంలో వీడియోలు చేసుకుంటూ కూర్చున్నాడు. అసా పసా లేని ఆ వీడియోల వల్ల ఏంట్రా ఉపయోగం? దేనికి ఉపయోగం చెప్పు? దళితుల సమస్యల గురించి, దళితుల గురించి వాటన్నిటిని పక్కకు పట్టేసి నీ రాజకీయం కోసం, నీ కోసం నువ్వే ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు. ఆ ప్రయత్నాలు అంత ఈజీగా నెరవేరవు. So my dear family members, ఈ ఎదవని, ఇలాంటి నీచపు ఆలోచనలు ఉన్న ఇలాంటి ఎదవని పొరపాటును కూడా ఎంటర్టైన్ చేయకూడదు. వెంటనే వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి స్ట్రైక్ కొట్టి, స్ట్రైక్ అంటే రిపోర్ట్ అనే ఆప్షన్ ఉంటుంది, రిపోర్ట్ కొట్టేసి ఇమ్మీడియట్ వాడిని బ్యాన్ చేయండి. బ్యాన్ చేస్తేనే ఇలాంటి ఎదవలకి బుద్ధి వస్తుంది. సో లేట్ చేయకుండా బ్యాన్ చేసి నాకు మెసేజ్ చేయండి. నా పేరు Varanasi Surya, MLA Varanasi Surya. Thank you so much.